స్టార్ట్.
అందరికీ నమస్కారం. నందమూరి బాలకృష్ణ గారికి పద్మభూషణ్ రావడం అనేది చాలా చాలా ఆనందదాయకము. ఎందుకంటే సినీ కళామ తల్లికి యాభై సంవత్సరాలుగా ఆయన చేస్తున్న సేవ ప్రతి ప్రతి ఒక్కరికి తెలుసు, తెలుగు ప్రజలందరికీ కూడా తెలుసు. ఒక జానపదం అయితేనేమి, ఒక పౌరాణికమైతేనేమి, ఒక సాంఘికమైతేనేమి, అలాగే రాయలసీమ బ్యాక్డ్రాప్ అయితేనేమి, ఇలా తనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని ఏర్పరచుకొని ఈరోజు యాభై సంవత్సరంలో అడుగు పెడుతున్న సందర్భంగా ఆయన ఈ అవార్డు అందుకోవడం అభిమానులందరికీ మాకు గర్వకారణము. అలాగే అనంతపూర్లో మొన్న అఖ డాకు మహారాజ్ విజయోత్సవ సభ జరగడం, ఆ తర్వాతే మరుసటి రోజే ఈ అవార్డు ప్రకటించడం అభిమానులకందరికీ ఒక పండగ రోజు. ఈ ఈ పండుగని అభిమానులందరూ ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. అందుకు ఈ రాష్ట్ర ప్రజల అందరి తరపున ఆయనకి ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.